గాజియాబాద్ జిల్లాలోని దాస్నా శివశక్తి ధామ్ ఆలయం ఈ మధ్య ఒక అసాధారణ ఆధ్యాత్మిక రహస్యాన్ని ఆవిష్కరించింది. అమెరికాలో వైద్యురాలిగా స్థిరపడిన ఒక ప్రవాస భారతీయ మహిళ తాను ఇస్లాం నుండి సనాతన ధర్మాన్ని స్వీకరించి సరిగ్గా సంవత్సరం పూర్తి కాకముందే తన ఆత్మయాత్రలో నెరవేరిన ఒక నిగూఢ సంకల్పానికి చిహ్నంగా ఆలయానికి చేరుకుంది. ఆ మహిళ తాను భగవాన్ శివుడిని గురువుగా, జగదంబ మహాకాళి దాస్నావాలిని తల్లిగా స్వీకరించానని ప్రకటించింది. ఈ రహస్య కోరిక నెరవేరినందుకు కృతజ్ఞతగా నవరాత్రి ఆరంభానికి ముందు రోజు పంతొమ్మిది తులాల స్వచ్ఛ బంగారంతో చేసిన మెరిసే కిరీటంతో పాటు అత్యంత విలువైన పట్టు వస్త్రాలను పారదేశ్వర మహాదేవునికి సమర్పించింది. ఆలయ పీఠాధిపతి యతి నరసింహానంద గిరిజీ మహారాజ్ బోధనలతో ప్రభావితమైన ఆమె జీవిత పరివర్తన, ఈ స్వర్ణ కిరీటం సమర్పణ వెనుక ఉన్న ఆధ్యాత్మిక అన్వేషణ మరియు విముక్తి కథ ఏమిటనే ప్రశ్నను భక్తుల హృదయాల్లో మిగిల్చింది. ఈ ఫోటోలో కనిపిస్తుంది కదా, ఆమెనే డాక్టర్ ఆయేషా ఆర్తి, అమెరికాలో పనిచేసే ఎన్ఆర్ఐ. శివశక్తి ధామ్ ఆలయం వెనుక దాగి ఉన్న పూర్తి ఆధ్యాత్మిక రహస్యం మరియు ఈ స్వర్ణ కిరీటం సమర్పణ వెనుక ఉన్న అసలు మిస్టరీ ఏమిటో తెలుసుకోవాలంటే నెక్స్ట్ నా వీడియోని అస్సలు మిస్ కాకండి. ఈ లోతైన facts కోసం వెంటనే కనకరాజా ఫ్యాక్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.